Hi friends, welcome back to the my channel. రోజటి vlog వచ్చేసి తాండూరు టు జహీరాబాద్ రోడ్. వ్యూ అయితే మస్తు ఉంది, మొత్తం అయితే చూసేయర్రి. మేము వెళ్ళింది దాదాపు ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో కాబట్టి మొత్తానికైతే ఈ అడవి ప్రాంతంలో అయితే మంచి వెదర్ అయితే కనిపిస్తా ఉంది. లొకేషన్ వచ్చేసి పెద్దేముల్ మండలంలోని నాగుల్పల్లి విలేజ్ దాటిన తర్వాత ఈ అడవి మార్గం అనేది కనిపిస్తా ఉంటది. ఈ అడవి మొత్తము ఎత్తైన గుట్టలతో పాటు ప్రకృతికి నిలయంగా అనేది ఉంటది. రోడ్డుకు ఇరువైపులా మొత్తం ప్రకృతి అనేది చాలా పచ్చగా ఆహ్లాదకరంగా అయితే ఉన్నది. గడ్డిని చూడుర్రి, మొత్తానికి పార్కుల్లో మనం డిజైన్ గా పెంచుకునే గడ్డి ఏదైతే ఉంటుందో ఆ మాదిరిగా అయితే కనిపిస్తా ఉంది. మొత్తానికైతే తెలంగాణ నుంచి కర్ణాటక బార్డర్ లో ఉన్నటువంటి కుంచారం విలేజ్ కి అయితే వచ్చేసాము. ఈ కుంచారం విలేజ్ వచ్చేసి కర్ణాటకలోని చివరి బార్డర్ ఏరియా. ఇక్కడ నుంచి మనకు జహీరాబాద్ అనేది ముప్పై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటది. మేము పొద్దు పొద్దున వెళ్తున్నాం కాబట్టి కడుపులో కొంచెం గోగినట్టు అయితే మొత్తానికి టిఫిన్ చేద్దాం అని చెప్పేసి ఇక్కడైతే ఆగినాము. కర్ణాటకలో ఎస్పెషల్లీ మనకు సుశీల ఆల్బది రైస్ అనేది ఫేమస్. నేనైతే ఆల్బది రైస్ అనేది ఆర్డర్ పెట్టుకొని మొత్తానికి అయితే టిఫిన్ అయితే తినేసినాము. అక్కడ నుంచి లక్ష్మసాగర్ అనే విలేజ్ దాటిన తర్వాత మళ్ళీ అడవి ప్రయాణం అనేది చేయాలి. ఈ అడవి అయితే మొత్తానికి నాలుగైదు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటది. తెలంగాణ బార్డర్ ఏరియా అనేది వస్తది. మార్గం గుండా వెళ్ళేటువంటి వాహనాలు కొంచెం జాగ్రత్త వహించండి, ఎందుకంటే వన్యప్రాణులు అనేవి రోడ్డు పైన తిరుగుతూ ఉంటాయి కాబట్టి కొంచెం చూసి ప్రయాణం చేయుర్రి. మేము వెళ్ళేటప్పుడు అయితే ఈ కోతులు అయితే దండిగా అయితే ఉన్నాయి ఈ అడవిలా. ఈ అడవి మార్గంలో అక్కడక్కడ హెచ్చరిక బోర్డులు కూడా పెట్టిర్రు. రాత్రి ప్రయాణాలు చేసేటప్పుడు గానీ పొద్దు పొద్దున ప్రయాణాలు చేసేటప్పుడు గానీ కొంచెం చూసుకొని డ్రైవింగ్ చేయుర్రి. వర్షాకాలం సీజన్ తర్వాత అయితే అడవి మొత్తం పచ్చదనాన్ని అయితే వెలవోసుకుంది. ఈ అడవి గుండా పోతుంటే మాత్రం మస్తు ఫీల్ అనిపిస్తా ఉంది దోస్తులు. మొత్తానికైతే తెలంగాణ లోపలికైతే ఎంట్రీ అయిపోయినాం దోస్తులు. పోతూ పోతూ ప్రయాణంలో ఇదే మార్గంలో అయితే నీలగిరి చెట్లు అనేవి దండిగా ఉన్నాయి దోస్తులు. మొత్తానికి వచ్చేసి మేమైతే జహీరాబాద్ కి ఇంకో నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాం దోస్తులు. తాండూరు నుంచి వస్తుంటే మనకి ఎంట్రన్స్ లోపల అయితే జహీరాబాద్ ఈ విధంగా అయితే ఉంటది. వస్తూ వస్తూ కస్తూర్బా హాస్టల్ అనేది ఉంటది. అలానే కొద్ది దూరం ముందైతే పోతే మొత్తానికైతే డబుల్ బెడ్రూమ్లు కట్టి అయితే అట్లనే ఉంచి పెట్టిర్రు. జహీరాబాద్ కు ఉన్నటువంటి ముఖ్యమైన ఓపెన్ ఏరియా ఇదే ఉండొచ్చు అయితే. మొత్తానికైతే డబుల్ బెడ్రూమ్లు మొత్తం ఇక్కడనే కట్టినట్టున్నారు. ఇక్కడ నుంచి మనకు వచ్చేసి జహీరాబాద్ నాలుగైదు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటది. మొత్తానికైతే జహీరాబాద్ లోపలికి అయితే ఎంట్రీ అయిపోయినాము. ఇది రామ్నగర్ ఏరియా. రామ్నగర్ ఏరియా నుంచి మనం జహీరాబాద్ లోపలికి ఎంట్రీ కావాలంటే రైల్వే బ్రిడ్జ్ ఒకటి వస్తది. రైల్వే బ్రిడ్జ్ నుంచి అయితే మనం పాస్ కావాలి. ఈసారి పాస్ అంటే ఎగ్జామ్ లో పెట్టిన తర్వాత పాస్ అయ్యే పాస్ అయితే కాదు, బ్రిడ్జ్ మీద నుండి అయితే బయలుదేరాలని అర్థం. దానికైతే లెఫ్ట్ లో ఉన్నటువంటి రోడ్ అయితే బీదర్ పోతుంది. ప్రజెంట్ అయితే బీదర్ రోడ్ తోటి మనకు పని లేదు కాబట్టి రైట్ అయితే తీసుకొని హైదరాబాద్ రోడ్ పాయింట్ అయితే పట్టుకొని పోతున్నాము. నాకు చూస్తుంటే మాత్రం ఇది జహీరాబాద్ లేకపోతే హైదరాబాద్ అన్నట్టు అనిపిస్తా ఉంది. ఎందుకంటే బాంబే హైవే ఎప్పటి నుంచో ఉంది కాబట్టి ఎప్పటి నుంచో జహీరాబాద్ కూడా డెవలప్ ఉంది. కంటిన్యూస్ గా పెద్ద పెద్ద షాపింగ్ మాల్ అయితే మస్తున్నాయి, బట్టల షాపింగ్ మాల్. అక్కడక్కడ ట్రాఫిక్ సిగ్నల్ పెట్టారు కానీ ఎవడు పట్టించుకోకుండా ఎటంటే అటు పోతున్నారు. మనం పట్టించుకుంటూ కూర్చుంటే ఎంటకెళ్ళి వచ్చి ఎవడన్నా నూకగలడు అని చెప్పేసి మేము కూడా బయలుదేరినాము. ఇదే జేసీ బ్రదర్ మా చెల్లి పెళ్లికి ఎంగేజ్మెంట్ కి మొత్తం ఇక్కడనే తీసుకున్నాం బట్టలు అయితే మేము. నేను ఎందుకు చూపిస్తున్నాం అని అంటే ఏదో క్యాజువల్ గా చూపిస్తున్నా, మళ్ళీ దాని ప్రమోషన్ వీడియో అయితే అనుకోగలరు. హైదరాబాద్ కు మేమేం పని మీద వచ్చామో మొత్తానికి అయితే నెక్స్ట్ వ్లాగ్ లో అయితే మీకు పెడతా, కంపల్సరీ వ్లాగ్ కూడా చూడుర్రి. ఇప్పటి వరకు అయితే ఈ వీడియోకి అయితే లైక్ చేసి కామెంట్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకుర్రి దోస్తులు.